మనం ఈరోజు అన్ని పట్టు చీరలు అనుకున్నాం కదా, ఇప్పుడు ఈ పట్టు చీరలు ఏంటి స్పెషల్?
అవునండి.
ఈసారి ఏదైనా ఆఫర్స్ ఉన్నాయా?
పట్టు శారీస్లో న్యూ డిజైన్స్ యాడ్ చేసాం.
న్యూ అచ్చా,
ఏప్రిల్ మే నెలలో చాలా వెడ్డింగ్స్ ఉన్నాయి కదా, దానికి సంబంధించి మన మగ్గాల మీద కొత్త డిజైన్స్ పెట్టాము.
అవును.
సో దానికి సంబంధించిన శారీస్ అన్నీ కూడా కొత్త డిజైన్స్లో ఉన్న శారీస్ అన్నీ కూడా మీకు చూపించబోతున్నామండి. సో ఇవన్నీ కూడా
వీళ్ళది నేను అమ్మాయి మాట కట్టమొచ్చాను. నెల్లూరు షూట్కి వెళ్ళినప్పుడు అప్పుడే వచ్చిందండి చీరాల నుంచి ఆ చీర, గజముఖ బార్డర్ గుర్తుందా?
అవును.
అసలు ఆ చీర ఎంత బాగా నచ్చిందో. వేరే వేరే కలర్స్ ఎన్ని శారీస్ అయ్యాయండి పట్టులో గజముఖ డిజైన్తో చాలా అలా కొత్త డిజైన్స్ వస్తాయి వీరి నుంచి. ఇవాళ మనం వీడియోలో కొత్త డిజైన్స్ని చూడబోతున్నాం. కొన్ని అలా జరుపమ్మా అమ్మలు, ఇటు వచ్చి కొంచెం అలా జరుపు
ఓకే, వెళ్ళిపోం. మనకి మంచి మెంతి గ్రీన్ షేడ్, గ్రీన్కి కాంట్రాస్ట్గా రెడ్ కలర్ బార్డర్తో వచ్చింది.
కదా.
కింద Kanjeevaram style border,
Kanjeevaram style border. And ఇంకొకటి గమనించలేదు, కుట్టు బార్డర్.
కుట్టు బార్డర్.
తర్వాత పళ్ళు కూడా మనకి ట్రెడిషనల్ స్టైల్, వింటేజ్ స్టైల్గా వచ్చింది.
ఇంత ఉన్నా కూడా చాలా
ఎంత బాగుందో చూడండి. అంటే ఈ మధ్య నేను పట్టు చీరలు వేసుకోవట్లేదు, ఎందుకు అని అంటే శుభకార్యాల నిమిత్తం వారు కొనుక్కుంటారు, మనం వేసుకుని ఎందుకు అని నేను, అంటే నాకు ఇద్దరు ముగ్గురు సజెషన్ ఇచ్చారు.
అదే. ఓకే,
నేను ఆల్రెడీ కొనుక్కున్నానండి మా తమ్ముడు గారు అబ్బాయి పెళ్ళికి ఇలా వింటేజ్. నువ్వు నమ్మవు భాగ్యశ్రీ, చక్కగా నాకున్న మామూలు చంద్రహారాలు మామూలు జ్యువెలరీ వేసి చీర కడితే చూడని వాళ్ళు అంటూ లేరు.
అవును.
అంటే ఇది పెళ్లి కూతురు కంటే కూడా పెళ్లి కూతురు మదర్, అత్తగారు అలాంటి వాళ్ళు తీసుకోండి. అంటే మీనాకారి ఇవన్నీ పిల్లలకు వదిలేసి మనం ఇలాంటివి కట్టుకుంటే మనం ఆ పెద్దరికం చక్కగా కనిపిస్తుంది. చాలా బాగుంది. వీళ్ళ సొంత మగ్గాల మీద తయారైన ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు. ఎంతవరకు ఉండొచ్చు అమ్మలు ఇది?
26,000.
26,000. చాలా బాగుంది, ఎందుకంటే 30 దాటి కూడా ఉన్నాయి ఇవి.
దీని మీద మళ్ళీ స్పెషల్ డిస్కౌంట్ కూడా వస్తుంది.
అచ్చా, మళ్ళీ మాకు డిస్కౌంట్ కూడా ఉంటుంది.
అవును. సో నెక్స్ట్ ఇదే ప్రైస్లో మనకి
వావ్, కలర్ కూడా చాలా బాగుందండి. ఇంత డార్క్ వద్దనుకుంటే మీరు ఆ కలర్ చాలా కొత్తగా ఉంది.
అవును
ఇప్పుడు నేను కూడా ఒక చీర తీసుకున్నాను, ఈ కలర్ చాలా కొత్తగా ఉంది. ఎందుకంటే మిడిల్లో మంచి పాలపెట్టు రంగులాగా లైట్ కలర్ వచ్చింది.
అవును
బార్డర్ వచ్చేటప్పటికి ఏంటంటే మంచి వైలెట్ కలర్లా వచ్చిందండి. చాలా బాగుంది శారీస్. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు వస్తాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ వస్తాయి.
సేమ్.
శతమానంలో మనకి ఎప్పుడు పట్టు చీరల కలెక్షన్
ఒకసారి అది ఇటు వస్తుంది. ఇప్పుడు ఇది మనకి లైట్ ఐస్ బ్లూలా వచ్చింది కదా, ఇది వచ్చేసరికి మనకి రామా బ్లూ అంటారు కదా, ఆ కలర్.
అచ్చా, కొంచెం డార్క్. అన్నీ అలా ఓపెన్ చేసి వేస్తూ ఉంటే చూసే వాళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. నచ్చిన వారు
సో ఇలా కొంతమంది ఏమనుకుంటారంటే హైదరాబాద్ వరకు ఇలాంటి పట్టు చీరలు ఉంటాయేమో అని అనుకుంటారు. కాదండి, నెల్లూరు కానీ రాజమండ్రి, వైజాగ్ అన్ని లొకేషన్స్లో ఇంత మంచి కలర్ కాంబినేషన్స్లో ఉండే శారీస్ ఉంటాయి.
మీకా నీ మాటకు అడ్డం వస్తున్నా. నేను ఆల్రెడీ రాజమండ్రి, వైజాగ్, ఆ తర్వాత ఈ మధ్యన రీసెంట్గా విజయవాడ, నెల్లూరు వెళ్ళాను. అక్కడ పిల్లలతో చెప్పాను కూడా, హైదరాబాద్ను మించిన డిజైన్స్ ఉన్నాయి నిజంగా.
అవును.
నెల్లూరు షోరూంలో అయితే కంచి కూడా వెళ్ళక్కర్లేదంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి అని కూడా చెప్పాను నేను.
ఇంకొక విషయం ఏంటంటే nagasree diaries సబ్స్క్రైబర్స్ కానీ ఫాలోవర్స్ కానీ మమ్మల్ని ఎప్పుడు సపోర్ట్ చేస్తారండి నిజంగా. ఇప్పుడు ఈవెన్ చాలామంది వెడ్డింగ్స్ ఉండేవాళ్ళు కూడా అసలు వెళ్ళి చాలా బల్క్ క్వాంటిటీలో తీసుకుంటున్నారు మీ సబ్స్క్రైబర్స్.
అవును, ఫస్ట్ నుంచి కూడా మనకి శతమానం పెళ్లి పట్టు చీరలు ఇప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో అలా అయినా ఎవరికైనా చెప్పడం చేయటం కూడా, ఎందుకంటే క్వాలిటీ మెయింటైన్ చేశారు కాబట్టి ఆ గుడ్ will అలా నిలబడుతూ ఉంది కాబట్టి శుభకార్యం అంటే వచ్చి తీసుకుంటున్నారు. ఇది కూడా బాగుంది కదా, కొత్త డిజైన్.
నెక్స్ట్ ఇది రామా బ్లూ. సో
ఇది మరీ పెద్ద బార్డర్ కాకుండా చిన్న బార్డర్ వచ్చింది. పళ్ళు మళ్ళీ మనకి ట్రెడిషనల్ వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది సారీ.
ఇది కూడా మనకి 27,999 ఆ ప్రైస్.
అచ్చా,
సో మన దగ్గర ఏంటంటే బడ్జెట్ ప్రైస్లో వస్తాయండి. మీకు ఇదే చీర ఏంటంటే కొంచెం లైటింగ్స్ ఎక్కువ పెట్టేసి ఒక 50,000 చెప్పేస్తారు. కానీ మనం జెన్యూన్గా ఇదేంటంటే మీకు మన దగ్గర నుంచి వచ్చిందంటే వేవర్స్ దగ్గర నుంచి శారీ మీ దగ్గరకు వస్తుందండి.
అవును. వీళ్ళు ఏంటంటే మిగతా షాప్స్కి సప్లై చేస్తారు కాబట్టి నేను ఆ అమ్మాయి మాటకు అడ్డం వచ్చి మరీ చెప్తున్నాను, ఎందుకంటే డే వన్ నుంచి నాకు వీళ్ళ గురించి తెలుసు కాబట్టి. ఇవన్నీ ఆల్మోస్ట్ వీళ్ళు తయారు చేసేసి పెద్ద పెద్ద షోరూమ్కి వేసేస్తారండి. వాళ్ళు ఇంకొక 10,000 పైన వేసుకుని సేల్ అట్లా నడుస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా శతమానం వారు పట్టు చీరలు మంచి రీజనబుల్గానే ఇస్తారు. మీ ఇంటి శుభకార్యానికి మీరు విజిట్ చేయొచ్చు.
అండ్ నెక్స్ట్ శారీ కూడా
ఇది కూడా చాలా బాగుంది కదా.
పింక్ కలర్
మొత్తం ఏంటంటే గోల్డ్ వచ్చిందండి మిడిల్లో. ఇప్పుడు ఇలా కూడా బాగా ఇష్టంగా కడుతున్నారు పిల్లలు. ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
చెప్తాం. ఇది కూడా
27 మనకి ప్యూర్ వస్తాయండి.
27,000 రూపీస్ అండి. దీని మీద మళ్ళీ మనకి డిస్కౌంట్ వస్తుంది. Complete matte finishing.
Matte finishing. Colour combination కూడా అంటే మనకి కొంచెం బార్డర్కి వచ్చేటప్పటికి ఎడ్జ్ కాంట్రాస్ట్ డార్క్ ఇచ్చారు, మిడిల్కి వచ్చేటప్పటికి బేబీ పింక్ లైట్ ఇచ్చి దాని మీద మళ్ళీ సిల్వర్ గోల్డ్ దగ్గర దగ్గరగా వీవ్ చేశారు.
చాలామంది ఏంటంటే కొంచెం మేము మా స్కిన్ టోన్ డార్క్గా ఉంది, సో మేము ఏదన్నా ఏ శారీ సెట్ అవుద్దని అనుకుంటా ఉంటారో అలాంటి వాళ్ళు పింక్ శారీకి వెళ్ళిపోండి.
అది ఎవరికైనా కూడా ఎవరికైనా కూడా బాగుంటుంది.
ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా బాగుంటుంది. నెక్స్ట్ కూడా పావడాస్ కానీ సో కట్టుకోవడానికి శారీ కింద కానీ చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ బొమ్మకు కట్టారు కదండి, ఇట్లా మీరు కట్టుకోవచ్చు. అంటే పెళ్లి కూతురికి ఇక్కడ ఇక్కడ ఇక్కడమ్మా పెళ్లి కూతురు లేదంటే తోట పెళ్లి కూతురు అమ్మాయి సిస్టర్ ఉంటే కూడా ఇలా శారీ తీసుకుని మీరు ఇలా లంగా వణికి ఇట్లా డిజైన్ చేయించండి.
అటు చూపిస్తున్నాము ఈ బొమ్మ.
ఈ బొమ్మ నగలు మాత్రం ఇవ్వరు, ఇలా మాత్రం చేయించుకోవచ్చు.
ఇది జస్ట్
సో ఇది కూడా చాలా బాగుంది.
ఇది మనకి సిల్వర్ జరీ వీవింగ్తో పట్టువై పట్టులో వచ్చిందండి. 18,000 రూపీస్. దీని మీద మళ్ళీ స్పెషల్ డిస్కౌంట్ వస్తుంది.
అచ్చా, పట్టు చీరల మీద మంచి డిస్కౌంట్ ఉంటుందండి. కాకపోతే మీరు వచ్చి చూసుకుని పెళ్ళిళ్ళ నిమిత్తం మీరు కొన్న దాని మీద ఇవ్వగలుగుతారు. అది దాన్ని బట్టి మీరు వచ్చి చక్కగా శుభకార్యాల వారు ఇక్కడ పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే పింక్ కూడా మంచి పింక్, రాణి పింక్, ఎంత బాగుందంటే శారీ, వా చాలా బాగుంది కదా. మిడిల్లో అంతా సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్ ఇచ్చినట్టున్నారు.
నేను రీసెంట్గా అదే మా క్లోజ్ రిలేటివ్స్ వెడ్డింగ్కి దీంట్లోనే మెంతి కలర్ కట్టాను.
మేతి కలర్ చాలా బాగుంది.
చాలా బాగుంది.
వీవింగ్ ప్లస్ మనకి కంచి బోర్డర్ అండి. ఇది ప్యూర్ పట్టుపై పట్టు. మనకి పళ్ళు వచ్చి ట్రెడిషనల్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ పట్టు బ్లౌజ్ వస్తుంది
వీటిలో మనకి కలర్స్ కూడా ఉంటాయండి.
ఈ డిజైన్లో.
కలర్స్ కూడా అవైలబుల్.
కానీ చాలా బాగుంది.
ఈ మళ్ళీ బయట మీకు దొరకవు అసలు, ఈ డిజైన్స్ దొరకవు అసలు, ఈ ఫ్యాబ్రిక్ అయితే అసలు దొరకనే దొరకదు.
ఎంతవరకు ఉండొచ్చు ఈ శారీ?
లైట్ వెయిట్ బాగా. సో ఇది మనకి 23,000.
23,000లో ప్యూర్ పట్టుపై పట్టు. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. అంటే మిగతా స్టోర్లో కూడా ఉంటాయి కానీ కొంచెం కలర్ అలా అనేది మారచ్చు. ఎక్కడ డిజైన్స్ అక్కడేనండి, కాకపోతే పట్టు అన్ని స్టోర్లలో బాగుంటుంది.
ఇది గోల్డ్ కదా కంప్లీట్గా. మొత్తం మనకి శారీ అంతా కూడా ఇక్కడ మధ్యలో కొంచెమే సిల్వర్ జరీ యాడ్ చేస్తారు, కానీ మొత్తం అంతా కూడా కంప్లీట్ గోల్డ్ జరీ. మీకు కంప్లీట్ సిల్వర్ జరీ కావాలన్నా ఉంది, నెక్స్ట్ వచ్చేది అదే. కాకపోతే కొంచెం dark tone, magenta pink colour.
కానీ చూడటానికి ఎలా ఉందంటే భాగ్యశ్రీ, మనకి వెంకటగిరి పట్టు డిజైన్ స్టైల్ ఇచ్చారు కదా.
అవును,
చూడగానే మనం వెంకటగిరి పట్టు అనుకుంటామండి, కానీ కంచి పట్టుకి వెంకటగిరి డిజైన్ ఇచ్చారు.
ఇది కూడా మనకి 23,000.
23 చక్కగా మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగా ఇచ్చారు. పెద్ద డార్క్ కలర్ ఏం కాదు, ఎందుకంటే పెళ్ళిళ్ళలో ఈ మాత్రం ఘనంగా ఉండే కలర్ కనబడకపోతే ఆ ఫొటోస్కి వాటికి బాగుండదు.
అవును, రిచ్గా లేకపోతే
సో నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని స్కిప్ చేయకండి. శతమానం సిల్క్స్ అన్ని బ్రాంచుల్లో కూడా అంటే కొత్త డిజైన్స్ వాళ్ళు యాడ్ చేశారు. పట్టు చీరలు, శుభకార్యాలు అంటే పెళ్ళిళ్ళు ఉన్నవారు, అలా ఉపనయనాలు ఒకటని కాదండి, గృహప్రవేశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ సీజన్లో బాగా అవుతున్నాయి. కాబట్టి మీరు పట్టు చీరలు కావాలనుకుంటే మాత్రం ఒకసారి శతమానం సిల్క్స్ స్టోర్ని విజిట్ చేయండి. హైదరాబాద్లో ఉన్నాయని భాగ్యశ్రీ అనుకుంటుంది. నేను నెల్లూరు, విజయవాడ, ఆ తర్వాత రాజమండ్రి చూసిన మీదట ఇక్కడే ఇంకా తక్కువ ఉన్నాయంటాను నేను డిజైన్స్.
నేను అదే చెప్తాను మేడం, అక్కడ ఇంకా ఎక్కువే ఉన్నాయి.
అది ఎందుకంటే నెల్లూరులో నేను అసలు గజముఖ బార్డర్ చూసిన తర్వాత షాక్ అయ్యాను, ఆ వీవింగ్ అది ఎంత బాగుందనండి.
అవును
ఆ తర్వాత విజయవాడకు వచ్చేటప్పటికి నేను ఆయనతో కూడా అన్నా, మీ మేనేజర్ తోటి, ఏంటబ్బా ఇంత బాగున్నాయి డిజైన్స్ అని.
అవును
అంటే మీరు స్టోర్కి వెళ్ళండి, మేము వీడియోలో చూపించిన మాత్రాన మీకు కొన్నే కనిపిస్తాయి.
అవును
ఒకసారి మీరు స్టోర్కి వెళ్తే మీరు నచ్చిన మీరే చూడొచ్చు, మీ రివ్యూ కూడా మాకు అవసరం.
అవును.
నెక్స్ట్ సారీ ఇది చూడండి ఎంత బాగుందో. అందుకే నేను చెప్పబోయే ముందు షాపుల గురించి చెప్పాకే నేను మాట్లాడాను.
ఇప్పుడు ట్రెండ్ అంతా కూడా మ్యాట్ ఫినిషింగ్.
మ్యాట్ ఫినిషింగ్
అసలు ఇది చాలా డిఫరెంట్గా చేయించామండి
కదా, పైగా బార్డర్లో కూడా చూడు ఫారెస్ట్ థీమ్ ఇస్తూ ఎంత అందంగా ఉందంటే చీర,
మొత్తం. ఇది మీ కొంతమందికి ఏంటంటే దూరం నుంచి వస్తే డిజిటల్ ప్రింట్లా అనిపిస్తుంది.
డిజిటల్ ప్రింట్లా అనిపిస్తుంది. అలా అని కంచి బార్డర్ మేము కట్టమండి, పట్టు అయితే కంచి ఉండాలి, మాకు ఆ కంచి బార్డర్లు వద్దు అనుకునే వారికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్. పళ్ళు కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ మనకి ఇలా చక్కగా ప్లెయిన్ ఫుల్
ఇప్పుడు ఈ వీడియోలో చూపించే ప్రతి శారీ కూడా మీకు 2-3 ఒకే మోడల్లో కావాలన్నా చేసిస్తాం. దాంట్లో ఏదైనా కలర్ కాంబినేషన్ చెప్పినా చేసిస్తాం.
అది వీవర్స్ కాబట్టి వీళ్ళదే చేతిలో మగ్గాలు కాబట్టి మీకు ఇదే కలరు వేరే కాంబినేషన్ అడిగి ఒక నెల నెల టైం ఇచ్చినా కూడా మీకు చేసిస్తారు.
ఎందుకంటే
ఇది చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు భాగ్యశ్రీ ఇది?
ఇది 28,000.
చాలా బాగుందండి. 28,000. మంచి ఎల్లోకి ఎంత బాగుందో. పెళ్లి కూతురు చేసినప్పుడు కడితే మొత్తం డిజైనర్ శారీ లాగా చాలా బాగుంటుంది. ప్లస్ కుట్టు బార్డర్స్ అంటే ప్రతిదీ కూడా.
అవును,
పట్టు చాలా బాగున్నాయి భాగ్యశ్రీ.
ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి వీవింగ్ సేమ్ ఒకేలా వచ్చింది చూడండి. ఎక్కడ మనకి ఒక గాజులు పట్టడం కానీ.
అది మొత్తం ఇంటర్లాక్ వీవింగ్, శారీ అంతా కూడా ఇంటర్లాక్ వీవింగ్.
ఇదిగోండి బర్డ్స్ అవి కూడా చూసారు కదా, ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ సైడ్ కూడా అలానే వచ్చింది.
బాగుంది క్వాలిటీ కూడా చాలా. ఎప్పుడు బాగుంటాయిలేండి. పదిసార్లు మనం క్వాలిటీ గురించి చెప్తే మన గురించి మనమే డప్పేసుకున్నట్టు ఉంటుంది.
<laughs>
ఇది కూడా చాలా బాగుంది కదా.
ఈ కలర్ కాంబినేషన్ రెండు కూడా డార్క్.
అవును, కానీ అలా అని మరీ ఎక్కువ డార్క్ గాను లేదు. రామా గ్రీన్ మధ్యలో ఇచ్చారు మనకి.
అవును,
తర్వాత చంద్రకాంత కలర్ లాగా బార్డర్లో ఇచ్చారు. చిన్న బార్డర్ వలన నువ్వు చెప్పినట్టు రెండు డార్క్ అయినా కానీ బాగుంది, చాలా బాగుంది.
బాగుంది.
పళ్ళులన్నీ కూడా మనకి ట్రెడిషనల్ పళ్ళులు వస్తాయండి. పట్టు బ్లౌజ్ ఎంతవరకు ఉంది సారీ?
30,000.
30,000. చాలా బాగుంది.
ఇవన్నీ కూడా చాలా మంచి డిస్కౌంట్లు ఉన్నాయండి. మీరు బుక్ చేసుకున్నప్పుడు ఒకసారి మా వాళ్ళని అడగండి.
అది అప్పుడు చెప్తారంటే, ఇప్పుడు రహస్యం మనకి రివీల్ చేయరు. మంచి డిస్కౌంట్ అయితే ఇస్తుంది ఆ అమ్మాయి.
అవును
అంటే దూరంగా ఉండి ఇంక మేము రాలేము అనుకున్న వాళ్ళు ఆన్లైన్ బుక్ చేసుకోవచ్చు. కానీ అవకాశం ఉన్నవారు స్టోర్నే విజిట్ చేయండి.
అవును,
ఒక రూమ్ నిండా పట్టు చీరలే, 2 రూమ్స్ అనుకుంటా, 2 రూమ్స్ నిండా పట్టు చీరలే.
పట్టు శారీస్.
అలాగే అన్ని బ్రాంచుల్లోనూ ఉంటాయి. సో మీకు ఎక్కడ వీలైతే అక్కడికి మీరు వెళ్ళొచ్చు. నెక్స్ట్
అండ్ నెక్స్ట్ శారీ
ఎంత బాగుంది కదా, మంచి కలర్ కాంబినేషన్. అంటే అంత బాగుందనేస్తున్నారు ఏముంది అని అనుకోకండి, చూసిన కలరే కానీ ఆ జరీ కానీ సిల్వర్ కానీ మనం చూడగానే మన నిమిత్తం లేకుండా బయటకు వచ్చేస్తుంది మాట.
లావెండర్.
అబ్బా ఎంత బాగుందో.
చాలామంది ఏంటంటే పట్టు శారీస్ కొనుక్కునేటప్పుడు కలర్ బార్డర్ కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా కావాలనుకుంటారు.
అవును
ఇది చూసారు రూబీ పింక్, ఈ కింద చూస్తే పర్పుల్, అండ్ నెక్స్ట్ కింద చూస్తే వైలెట్.
అవును, వైలెట్ అంటే ఎక్కడా ఒకలా లేకుండా, అంటే ఒక పట్టు చీరలు తీసుకున్నప్పుడు 3 వర్క్ బ్లౌజులు 3 డిఫరెంట్గా ఉంటాయి.
సో ఇలాగా బ్లౌజెస్. అవును.
చాలా బాగుంది. అలా ఎక్కువ కలర్ కాంబినేషన్ మంచిగా దొరుకుతాయండి.
అండ్ నెక్స్ట్ అందరి ఫేవరెట్ రెడ్ శారీ.
రెడ్ పెళ్లి కూతురు కావాల్సిన రెడ్ శారీ.
ఇప్పటివరకు ఏంటంటే మనం పట్టు బై పట్టులోనే చూస్తున్నాము, అంటే జరీ బై జరీ కూడా ఉన్నాయి. చూసుకున్న చాలా మంచి డిజైన్స్ వచ్చినాయి.
వావ్, ఇది ప్యూర్ పట్టు బై పట్టు. అసలు వీవింగ్ ఎంత బాగుందమ్మా మధ్యలో కదా, చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది
సిల్వర్ అండ్ గోల్డ్ చాలా వెరైటీగా చేశారండి.
గోల్డ్.
బార్డర్ రెండు వైపులా ఈక్వల్ ఇచ్చారు.
ఇది 40,000, 40,000 వరకు.
ఎంతవరకు ఉంది ఇది? 40,000,
40, 34, 34, సారీ 34,000,
34,000 ఉందండి.
34,000.
ఇందులోనే ఇంకొక డార్క్ కలర్, అది ఎంత బాగుందో చూడండి.
కొంచెం నీలా పొడుగ్గున్న పిల్లకి చాలా బాగుంటుంది బిగ్ బార్డర్ తోటి కదా.
ఇది రూబీ పింక్ కలర్, చాలా అందంగా ఉంది.
పెళ్లి కూతురికి ఒకప్పుడు మీరు ఈ మీనాకారివి పడుతున్నారు కానీ కొంచెం ఒక 10 ఏళ్ల కిందట ఏమండి అంతంత పెద్ద బార్డర్లే కట్టేవాళ్ళం కదా. అలా కట్టుకుని నగలు వేసుకుని చక్కగా కాసుల పేర్లు వేసుకుంటే పెళ్లి కూతురు అలా నడిచొస్తుంటే అందంగా కనిపించేదండి. ఎందుకంటే పట్టు చీర ఏవేవో ఫ్యాన్సీల కంటే కూడా ఇలా ట్రెడిషనల్ బార్డర్
కానీ ఇప్పటికి కూడా ఏంటంటే ఒక మెయిన్ శారీ అలా రెడ్ కానీ ఇలా పింక్ కానీ ఎప్పుడు చూస్తున్నారు.
చూస్తున్నారు ఇప్పుడు కూడా కదా, ఖచ్చితంగా కొంటున్నారు.
ఇది కూడా మనకి 34,000.
ఇది కూడా చాలా బాగుంది. ఎంత 40 దాకా ఉందా ఇది?
34,000.
34,000. చాలా బాగుందండి. నెక్స్ట్ శారీస్, నెక్స్ట్ శారీ అది.
ఇప్పటి వరకు ఏంటంటే పొట్టే బై పొట్టే చూసాం.
అవును,
ఇప్పుడు వచ్చేవన్నీ కూడా 2 grams zari,
2 grams zari, zari by zari వస్తుంది.
zari by zari వస్తాయి.
కొంచెం రిసెప్షన్ ఆ టైంకి కట్టుకోవడానికి మొత్తం గోల్డ్ లాగా మనకి లెహరియా డిజైన్ స్టైల్ ఇచ్చారు.
పట్టుకొని చాలా బాగుంటుంది. బార్డర్స్ కూడా మనకి పర్పుల్ కలర్తో చాలా బాగా వచ్చింది.
అచ్చా, చాలా ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు జరీ బై జరీ?
ఇది మనకి 27, 28 అలా ఉంటుంది.
అచ్చా, ఇది కూడా ప్యూర్ జరీలోకి వస్తుందండి. అంటే పట్టులో కొత్త కలెక్షన్ చాలా వచ్చింది కానీ మనం అన్నీ చూడలేము, కొన్ని ర్యాండమ్గా తీసాం, అలా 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 పట్టుకొచ్చాం ఇద్దరం.
అవును.
అలా చూసినప్పుడు కొన్ని మంచి కలర్స్ అండి. ఇంకా ఎక్కువ కావాలంటే స్టోర్ని విజిట్ చేయొచ్చు
నెక్స్ట్ సో ఇది వచ్చేసరికి ప్యాస్టల్ కలర్స్, రెండు కూడా ప్యాస్టల్ టోన్స్, చాలా బాగుందండి శారీ.
కదా. ఇది కూడా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారు.
ఇది కూడా మనకి 29,000. మనం ఏంటంటే అందరినీ దృష్టిలో పెట్టుకుని చేస్తాం నేయించడం కూడా.
29.
29,000 మళ్ళీ స్పెషల్ డిస్కౌంట్ కూడా వస్తుంది.
ఖచ్చితంగా పట్టు చీరల మీద ఇస్తారంటే మీ శుభకార్యం నిమిత్తం కొత్త చీరల మీద, అంటే అప్పుడే మగ్గాల నుంచి వచ్చిన కొత్త చీరల మీద మంచిగా డిస్కౌంట్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు పెళ్ళిళ్ళ నిమిత్తం పర్చేస్కి వచ్చినప్పుడు ఒకసారి nagasree diaries నుంచి వచ్చామని చెప్పండి. వేరే స్టోర్లో ఉన్నా మీకు ఫోన్ చేస్తే మీరు స్పందించండి.
అలానే తప్పకుండా. ఓకే.
నెక్స్ట్ శారీ, ఎంత బాగుంది కదా, చాలా బాగుంది.
ఇదైతే పెళ్లి కూతురు చీర.
ఇంకా ఇలాంటివి ఎన్ని చూసినా అబ్బా ఎంత బాగుందో అనక తప్పదండి, ఎందుకంటే ఆ కలర్ కాంబినేషన్ అలా ఉంటుంది.
అచ్చంగా ఇప్పుడు మనం చూపించేది ఏంటంటే గోల్డ్ మెరూన్ చూసాము. కాదు మాకు అచ్చంగా జస్ట్ ఓన్లీ గోల్డే కావాలి అనుకుంటే
గోల్డే కావాలి. ఆ జ్యోతిక ఏ ముహూర్తాన్ని కట్టింది ఇంకా అప్పటి నుంచి అందరం గోల్డే పట్టుకున్నాం కదా.
<laughs>
ఆమె అంబానీ కొడుకు పెళ్లిలో కట్టింది. ఇక అప్పటి నుంచి ప్రతి ఒక్కరు ఒక చీర అయితే ఖచ్చితంగా తీస్తున్నారండి.
ఇదైతే జస్ట్ 21,000 అండి. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 20,000 లోపలనే వచ్చేస్తుంది.
చాలా బాగుంది.
దాంట్లో పక్క.
ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న పట్టు శారీస్ ఇవి.
అవును.
దీనికి కాంట్రాస్ట్ మీరు డార్క్ నాచ్ కలర్ వేయచ్చు, మీ ఇష్టం. ఇంకా మీ శారీని బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. కొంతమంది డైరెక్ట్ ప్లెయినే వేస్తున్నారు, అలా కూడా వేయండి, చాలా బాగుంటుంది.
అసలు ఒక మీనా వీవింగ్ శారీ తెస్తున్నాను మేడం. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. అసలు ఎప్పటికీ ఎవరు దీన్ని కలర్ కాంబినేషన్ అనుకోండి.
అచ్చా, బార్డర్ మళ్ళీ మనకి ట్రెడిషనల్ బార్డర్ ఇచ్చారు. మిడిల్కి వచ్చేటప్పటికి మీనాకారి వీవింగ్ స్టైల్ వచ్చింది.
Mint green with pink colour. అసలు చీర అయితే అసలు కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. పైగా మెత్తగా హాయిగా ఉంది. కుచ్చులు కూడా చాలా చక్కగా బిరుసుగుండే చీర కాదండి, పట్టు చీర కదా, ప్యూర్ కదా, మెత్తగా చాలా చక్కగా ఉంది, బాగుంది.
మౌని ఇది హైలైట్స్లో అయ్యి అంటే ఇద్దరం ఒకే శారీస్ కట్టుకున్నా కదా, కొంచెం హైలైట్స్లో వేస్తే వేరే వీడియో అనుకుంటారు.
అవును,
మా శతమానంకి 2-3 హైలైట్స్ మీకోసం మేము రీల్స్ చేసేస్తున్నాం.
<laughs> చాలా చాలా బాగుంది.
శారీ అయితే నిజంగా సూపర్ మేడం.
సూపర్.
మిడిల్లో మీనా వీవింగ్ అయితే భలే ఉంది.
అవును, కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
అండ్ నెక్స్ట్ దీనికి ఏంటంటే చూసారు కదా, అడ్జస్ట్లో ఫోర్ బార్డర్లా కూడా వచ్చేది గ్రీన్ కలర్.
ఆ గ్రీన్ కూడా నువ్వు బ్లౌజ్ వెళ్ళొచ్చు కదా, ఎడ్జ్ కాంట్రాస్ట్ అంటారు.
అవును.
అలా చూసుకున్నప్పుడు మంచి గ్రీన్ ఇచ్చారు కదండి, అందువల్ల చాలా బాగుంది.
నెక్స్ట్ రంకాట్ స్టైల్ కాన్సెప్ట్.
అవును, పట్టు చీరల్లో రంకాట్ స్టైల్ చాలా బాగుంటుంది. రెండు వైపులా బార్డర్ ఏమో ట్రెడిషనల్ బార్డర్ ఇచ్చారు, చీర మిడిల్లోనేమో మనకి ఏమంటారంటే కొంచెం ట్రెండీగా ఉండేటట్టుగా ఇచ్చారు.
రంకాట్ స్టైల్, రంకాట్ స్టైల్లో కొంచెం డార్క్ కలర్స్.
చాలా
ఈ రెండు వచ్చేసరికి కొంచెం లైట్ కలర్స్ కదా, నెక్స్ట్ వచ్చేది డార్క్ కలర్స్తో
అంటే సుముహూర్తం టైంకి కూడా వెళ్ళిపోవచ్చు, రెడ్ ఉంది కాబట్టి.
బాగుంటుంది. ఇవి అన్నీ కొత్తగా వచ్చినాయండి ఇప్పుడే జస్ట్.
అవును, ఇది కూడా చాలా బాగుంది. రెండు వైపులా ఈక్వల్గా బార్డర్ తోటి మనకి క్రాస్ ఇచ్చారు.
అసలు చూడండి పట్టుకొని
వావ్, ఎంత బాగుంది కదా. ఓపెన్ చేయించది.
చీర అసలు ఎంత బాగుందో.
మధ్యలో మీనాకారి చూడండి, గులాబీలాగా చాలా బాగా చేశారు.
లోటస్ లోటస్.
ఇవాళ నిజంగా అమ్మాయి షూటింగ్ ఉంది కానీ మేమిద్దరం అలా డిస్కషన్ చేసుకుని చీరలు చూస్తుంటే మా సొంతానికి షాపింగ్ చేసుకుంటున్నట్టుగా ఉంది కదా, ఎందుకంటే చీరల కలెక్షన్ అలా ఉందండి.
అవును.
ఓపెన్ చేయండి, ఇంక మీరు ఆలస్యమా అమృతమా విషయమా, వెంటనే ఓపెన్ చేసేయాలి.
సో ఇది వచ్చేసరికి మనకి ఇంకా 2 గ్రామ్స్ జరీ.
అచ్చా, ఇది
అసలు ఎంత బాగుంటుంది అంటే నిజంగా జరీ ఒకసారి పట్టుకో.
కానీ నిజంగా బాగుంది చీర, చాలా బాగుంది. 2 గ్రామ్స్ ఇవన్నీ పక్కన పెడితే ఫైనల్గా అయితే చీర నాకు చాలా బాగా నచ్చింది.
ఇది ఇంకా ప్రీమియం క్వాలిటీ అండి జరీ. అసలు
ప్లస్ ఇంకొకటి ఏంటంటే కడితే ఖచ్చితంగా మీరు సాటిస్ఫై అవుతారు, ఎందుకంటే మెత్తగా చాలా బాగుంది చీర
బ్యాక్ కూడా చూసారు కదా, బ్యాక్ సైడ్ కుట్టు బార్డర్ కూడా అసలు ఎక్కడ మనకి ఏ మాత్రం పీచు కూడా రాకుండా నీట్గా వచ్చింది.
కదా. ప్లస్ రెండు వైపులా కూడా ఒకలానే ఉంది, ఎటు కట్టాలో కూడా తెలియదు. ఉత్తి జరీతోటి చీరని ఇంత మధ్యకాలంలో ఒకటి చూసానండి, మళ్ళీ ఇక్కడ ఒకటి చూస్తాను.
అవును
ఉత్తి జరీతోటి నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఉత్తి జరీతోటి ఉండే చీరని ఇదే. ఎంత బాగుందో చూడు కదా, లోపల కూడా ఎంత బాగా కనబడుతుంది.
అవును.
పట్టు కంటే కూడా మనకి gold zari weaving, silver weaving తోటి ఎక్కువ తయారైంది చీర. మళ్ళీ రేషం పట్టు దారాలు వచ్చి మనకి బార్డర్లో వాడారు.
ఇది
ఇదేంటంటే భాగ్యశ్రీ, నేను లాస్ట్ టైం కూడా చూసాను, ఒక చోట చూసాను, చాలా రేర్ కనబడుతున్నాయి ఈ చీరలు.
అవును
ఇప్పుడు ఇక్కడ నీకు రేషం పట్టుదారం వాడారు, నువ్వు ఇలా చూడు ఇక్కడ తెలుస్తుంది. మరి టిష్యూ పట్లు ఉంటాయి కదా ఆ స్టైల్ లాగా ఇది మొత్తం నీకు రేషం వాడలేదు, ఇందులో పట్టుదారము సిల్వర్ దారంతో వీవ్ చేశారు.
అవునా,
ఎంత ఎక్సలెంట్గా ఉందంటే చీర అంత బాగుందండి. మీరు ఇలా చూస్తే మామూలు పట్టులా ఉంటుంది, కానీ మీరు ఇక్కడికి వచ్చి చూస్తే మీకు ఆ తేడా తెలుస్తుంది. ఇది మీ దగ్గర ఎంతవరకు ఉంది?
అసలు 56,000.
అక్కడ నేను 70 దాకా కూడా చూసాను, 60, 70లు కూడా ఉన్నాయండి ఇవి.
ఆహా, అసలు ఈ శారీస్ అంటే మీరు బయటకు వెళ్తే 1 lakh తక్కువ అసలు.
అవును, ఇవి ఏంటంటే వాడిన లోపల జరీ అంతా ఓన్లీ జరీతోటే మనకి ఇది పట్టు జరీతోటి వీవింగ్ చేశారండి.
అమ్మరు. బ్లౌజ్ కూడా చూసారు కదా ఎంత బాగుందో.
ఓన్లీ పట్టు దారాలు మాత్రం బార్డర్లో వాడారు. చాలా అసలు అంటే 50,000 70,000 పెట్టాము అంటే దానికి తగినట్టు చీర అండి, నలగకుండా తీసేసుకోండి అమ్మా.
అమ్మాయి
నెక్స్ట్ శారీ అంటే ఉండడం 2 lakhs వరకు కూడా ఉంటాయి కదా మీ దగ్గర?
మీకు లేదు, 60,000 వరకే.
అంతే. అచ్చా అచ్చా,
ఎందుకంటే మేము 60,000 అమ్మామంటే బయట 1,30,000 అనుకోండి <laughs>
అదేలే నేను అనకూడదు కాబట్టి అలా 1 lakh అనుకుంటే 60కి దొరుకుతుందండి.
అంతే. నెక్స్ట్ ఇది రోజ్ గోల్డ్ అండి.
రోజ్ గోల్డ్
ప్రీవియస్గా చూసింది ఏంటంటే నార్మల్ గోల్డ్, రోజ్ గోల్డ్లో కావాలంటే ఇలాగ వెళ్ళవచ్చు.
ఇది హైలైట్. ఇందులో కొంచెం అక్కడక్కడ రేషం వాడారు, తెలిసిపోతుంది మనకి. ఆ పట్టుదారం కాకుండా అందులో ఓన్లీ జరీ మాత్రమే వాడారండి. ఆ 50,000 చేంజ్ ఉన్నది.
ఇక్కడ ఏంటంటే ఎక్కువ మీనా రావడంలో మీకు ఎక్కువ యాడ్ అయింది.
సూపర్ శారీ, పట్టుదారం ఎక్కువ యాడ్ అయింది.
సో ఇది కూడా మనకి 56,000.
అవును, అంటే మీ ఇష్టం అండి. మాకు అలా మిడిల్లో మొత్తం జరీ వద్దు, రేషం పట్టుదారం కూడా కలవాలి అనుకుంటే ఇలా మీనాకారికి వెళ్ళిపోవచ్చు. అలా వద్దు మొత్తం మాకు జరీతోటే మధ్యలో కావాలనుకుంటే మీరు అలా వెళ్ళొచ్చు. వా, ఎంత బాగుంది భాగ్యశ్రీ చీర కదా.
నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు మీకు అదే ప్రైస్లో జరీస్ కాదు పట్టు బై పట్టులో కావాలంటే ఇలాగ వెళ్ళచ్చు.
అది అది జరీలొద్దు, మొత్తం మాకు పట్టుపై పట్టే కావాలి, ఆ జరీలు అవి మేము కట్టము అని అనుకుంటే ఇంతే.
ప్రీమియం క్వాలిటీ
ఇంకా ఇది కూడా మన 50 దాకా ఉందా?
50 పైన.
చాలా బాగుందండి శారీ, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీర, మిడిల్ అంతా కూడా చక్క మీనాకారి వీవింగ్.
ఇది కూడా 56,000
ఇంకా అలా ఏంటంటే లైఫ్ ఉంటుంది శారీ. ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ళు మీరు కడతారు, మీలోగా మీ మనవరాల అమ్మాయి పెద్దదైతే పట్టుపరకుని కుట్టిస్తారు. ఎంత బాగుందో శారీ. ఇలాంటివి బాగుంటాయండి. శతమానం వారు సొంతంగా నేయిస్తారు కాబట్టి మీకు అలా జరీలో కావాలంటే జరీలోనూ దొరికేస్తాయి, మీకు రేషంలో కావాలంటే ఇలా కూడా దొరుకుతాయి.
పట్టులో
ఇదైతే కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది.
మరి భాగ్యశ్రీ, మనం అన్నీ కాస్ట్లీ చూపించాం, కొంచెం తక్కువ కూడా ఏమైనా చూపిస్తే బాగుంటుందేమో.
కొన్ని స్పెషల్ డిస్కౌంట్లో కొన్ని పట్టు శారీస్ ఉన్నాయి, అవి
ఉన్నాయా? సరే అయితే అవి కూడా ఒకసారి చూసేద్దామండి. మేము 60 వరకు ఉన్న అన్ని వెరైటీస్ మీకు చూపించాం. 20, 23 నుంచి స్టార్ట్ చేసి 60 వరకు చూపించాం. ఇవి అన్ని స్టోర్లలో కూడా మీకు వైజాగ్ నుంచి మొదలు పెడితే నెల్లూరు వరకు కూడా అన్ని స్టోర్లలో ఇంకా కొత్త డిజైన్స్ యాడ్ అయ్యాయి. ఇవి కొన్ని మాత్రమే. స్టోర్ని విజిట్ చేస్తే అన్నీ చూసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ కదా.
నెక్స్ట్ శారీస్.
నెక్స్ట్ చూపించే శారీస్ లిమిటెడ్ స్టాకు, కానీ చాలా అంటే చాలా స్పెషల్ ప్రైస్లో వస్తున్నాయి. పావడాస్ లాంటివి కుట్టించుకునే వాళ్ళకైనా, పట్టు చీరలు బడ్జెట్ ప్రైస్లో కావాలనుకునే వాళ్ళకైనా ఈ శారీస్ పర్ఫెక్ట్ చాయిస్ అండి.
ఇది బాగుంది. ఇప్పుడు ఇలా కూడా చక్కగా మనం పట్టుపరకనీలాగా కుట్టించుకోవచ్చు.
యాక్చువల్గా ఇప్పుడు చూపించేవి ఏంటంటే మీ షాక్ అవుతారు, 55% డిస్కౌంట్.
55 అంటే ఎంతవరకు తగ్గుతుంది మాకు?
మనకి ఇవి ఎక్కడైనా మీరు చూడండి, మీరు చాలా షాప్స్కి వెళ్ళి చూస్తూ ఉంటారు, 25,000 30,000 తక్కువ ఉండవు.
అవును,
ఇది మన దగ్గర ఇప్పుడు 25,000 55% డిస్కౌంట్లో జస్ట్ 11,250 రూపీస్.
11,250.
బ్రైడల్ పాడియా శారీస్.
అది ఎలా అంటే పెళ్లి కూతురు నుంచి మొదలు పెడితే పట్టు పరికిణీలాగా అన్నీ కూడా డిజైన్ చేసుకోవడానికి బాగుంటాయి.
బ్లౌజ్ మనకి ఇది
బ్రహ్మాండంగా ఉన్నాయండి. 20 దాకా చేంజ్ ఉన్న, 20 పైన ఉన్న శారీస్ మనకి 11,000 55 డిస్కౌంట్లో వస్తుంది.
11,250.
కానీ బాగున్నాయి కదా భాగ్యశ్రీ, పిల్లలు పట్టుపరికిణీలకి ఎంత బాగుంటాయి అసలు. గమ్మున మా మనవరాలు పెద్దది అయిపోతే బాగుండేది, కొని పట్టుపరికిణి కుట్టించింది.
అందుకని చెప్పాను.
<laughs> చాలా బాగుంది,
నెక్స్ట్ ఇది కూడా మనకి అదే ప్రైస్. ఇప్పుడు ఇవి ఒక 10 శారీస్ వరకు చూపిస్తాను మేడం.
చాలా బాగుంది.
అన్ని లొకేషన్స్లో కూడా 200 200 శారీస్ ఉన్నాయి.
ఉన్నాయి ఇవి రెడీగా అయితే ఉన్నాయండి. ఫ్లాట్ 55% అంటే
మీ వీడియోలో చూపించాలంటే రెడీగా ఉంటేనే చూపించాలి, అంటే మీ సబ్స్క్రైబర్స్ మళ్ళీ ఊరుకుంటారా?
అంతే. అవును, మళ్ళీ మామూలుగా ఊరుకోరు, మరి ఆఫర్ పెట్టినప్పుడు మంచిగా ఇవ్వాలి కదా.
అంతే కదా.
అది ఇంకా బాగుందండి, గ్రీన్కి మంచి పింక్ బాగుంది.
చాలా బాగుంది సార్.
కానీ బాగున్నాయి భాగ్యశ్రీవి. అలా వద్దు మాకు ఇంకా ప్యూర్లో కావాలంటే ఇప్పుడు మనం చూసాం కదా 23 నుంచి
ఆహా, ఇది కూడా ప్యూరు. ఇది మనకి 55.
దీని మీద 55.
ఇది మనకి ఒక వేవర్ మంచి స్పెషల్ ప్రైస్లో ఇచ్చాడు, డైరెక్ట్ ప్రైస్లో.
మరి ఇంకా మంచి రేటుకి వచ్చింది కదండి. ఇది ప్యూరే కాదంట్లా, అలా కాదు మాకు ఇంకా ప్యూర్ జరీలో ఒక 30లో 40లో 60లో కావాలంటే మనం ఇంతకుముందు చూపించాం కదా, అలా వెళ్ళొచ్చు.
ఇంతకుముందు చూపించిన చూడొచ్చు.
ఇది చాలా బాగుంది. కానీ బెస్ట్ ప్రైస్ నన్ను అడిగితే 11,250 రూపాయలు అంటే
ఇది దీంట్లో మల్టిపుల్స్ అయ్యి అవైలబుల్గా ఉండవండి. మీరు వీడియో చూసిన వెంటనే లొకేషన్కి వచ్చేయండి.
అంతే.
లేదు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకుంటా అన్న స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాం కదా, ఆ నెంబర్తో మీరు బుక్ చేసుకోవచ్చు.
కానీ చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్. ఇది కొంచెం బెనారసీ బార్డర్ కదా,
అవును, బెనారసి బార్డర్, కలర్ కూడా మనకి లైట్ గ్రీన్,
చాలా బాగుంది.
కాంట్రాస్ట్గా రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకుని కట్టుకుంటే శారీ లుక్ అయితే చాలా బాగుంది.
ఇది చాలా బాగుంది సారీ. ఇందులో బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదంటే రెడ్ బ్లౌజ్ వర్క్ చేసుకుని గ్రీన్ వర్క్ చేసుకుని కూడా కట్టచ్చు. నెక్స్ట్ వచ్చేది ఇంకా బాగుందండి, మంచి బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి. పాడియా శారీస్ అంటారు కదా,
అవును, రస్టీ కలర్కి గ్రీన్ బార్డర్ వచ్చింది.
ఇది చాలా బాగుంది కలర్ కదా. ఈ గ్రీన్ వర్క్ కూడా వెళ్ళొచ్చు మనం.
అవును, అది
అందులో ఉన్న కలరే కాకుండా మీరు ఈ గ్రీన్ కూడా వర్క్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇవి 11,250 రూపాయలకు వస్తున్నాయి. అన్ని స్టోర్లలోనూ రెడీగా పెట్టారు. మీరు ఎక్కడ ఏ స్టోర్కి వెళ్ళినా వెంటనే తీసుకోవచ్చు. ఒక 11,500 రూపాయల లోపల మీకు మంచి పట్టు చీర, జరీ బై జరీ.
నెక్స్ట్ వచ్చేది కూడా కొంచెం కాపర్ వీవింగ్లా వచ్చింది.
చాలా మంచి ఛాన్స్ ఇది. ఇలాంటివి ఉన్నప్పుడు ఫోన్ కొట్టు మరి.
తప్పకుండా.
పట్టు చీరలు, హ్యాండ్లూమ్ చీరలు, గద్వాలు ఏమైనా ఇచ్చినప్పుడు మాకు ఒకసారి చెప్తే అలా రెక్కలు కట్టుకుని హెలికాప్టర్ వేసుకునైనా వచ్చేస్తాను. బాగున్నాయండి నిజంగా.
అందుకనే కదా.
పిల్లలకి పట్టు పరుకునిలాగా కూడా మనం చేసుకోవచ్చు, లేదంటే మనం కట్టుకోవచ్చు పెళ్ళిళ్ళకి. ఎంత బాగుంది చీర అసలు.
అవునా,
మా తమ్ముడు గారు అబ్బాయి పెళ్ళి అయ్యాక పెట్టావు నువ్వు ఆఫర్, ముందు పెట్టుంటే మా మరదల వాళ్ళందరూ తీసుకునేవారు కదా.
ఇప్పుడు ఏమైంది, ఇప్పుడేం తీసుకోండి, శారీ ఉంటే అకేషన్ అదే వచ్చేస్తుంది.
అంతేలే. చాలా చాలా బాగుంది. వచ్చే పండగలు దేనికో దానికి కట్టుకోవడానికి చాలా బాగుంటాయి.
సో మరి పట్టు చీరలు అలా ఉన్నాయి, ఎలా అనిపించినాయి?
చాలా బాగుంది. ఎందుకంటే
పిలిచినందుకు ఈరోజు పిలిచినందుకు హ్యాపీగా ఉందా?
అలే చాలా బాగుంది. ఎందుకంటే 60,000 వరకు ఉన్న శారీస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి.
చైతన్య
కలర్ కాంబినేషన్స్ అన్నీ అంటే ప్యూర్ హ్యాండ్లూమ్లోకి వచ్చేస్తాయి అవన్నీ కూడా. ఇవి 25, ఇవి కూడా హ్యాండ్లూమ్ శారీసే. ప్రస్తుతం ఏంటంటే కొన్ని శారీస్ మాత్రమే వీవర్ నుంచి వచ్చిన ధరకి మీకు ఇవ్వడం జరుగుతుంది. 11,250 నుంచి 11,500 బిలోలోనే ఉన్నాయి. చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా మనం చూసుకోవచ్చు, మీరే చూసుకోవచ్చు. కంప్లీట్ లైట్ వెయిట్, చాలా హాయిగా ఉన్నాయి. ఇలా లేవులేండి, కొంతమంది ఆఫర్లు ఇస్తున్నారు 50, కానీ ఈ క్వాలిటీ ఈ మెరుపు అది అలా లేదు.
అసలు ఇది
న్యాయబద్ధంగా ఇస్తున్న ఆఫర్గా మనం చెప్పచ్చు. చాలా బాగుంది, జెన్యూన్ ఆఫర్ ఒప్పుకుంటా.
పక్కా.
ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల చూస్తున్నాను ఇస్తున్నారు, ఇది వేసుకున్నాను అని తిట్టద్దు, ఇది నాకు ఎందుకో వేసుకోవాలనిపించింది. చాలా బాగుంది శారీ, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మీకు ఏదైనా కావాలంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
అటు చూపించాము. అలా బెనారస్ శారీస్ కూడా ఉంటాయి. అది చూడండి,
బెనారస్, ప్యూర్ బెనారస్లో ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ప్యూర్ బెనారస్ ఉంటాయి, సెమీ బెనారస్ కూడా ఉంటాయి.
కానీ బాగుంది. సెమీ బెనారస్ కూడా ఎంత బాగుంది. ఎంత ఉంది ఏంటి ఆ శారీసే?
ఇటు తిరగండి ఒకసారి.
చాలా బాగుంది. కానీ సెమీలా లేదు అసలు కదా, కానీ చాలా బాగుంది.
4000 ఆ ప్రైస్.
4000 అలాంటివి కూడా చాలా బాగుంటాయండి. మీరు కావాలనుకుంటే తీసుకోవచ్చు. అంటే మనకి ప్యూర్లో 30,000లో మీనాకారి వీవింగ్ తోటి వస్తుంది, అలా ఉంది.
అవును,
ఇలాంటివన్నీ చాలా బాగుంటాయండి. శతమానం సిల్క్స్లో అన్ని బ్రాంచెస్లో కూడా ఉంటాయి. నేను అటువైపు ఎప్పుడైనా నేను అటు వస్తే అక్కడ బ్రాంచెస్ కూడా తప్పకుండా చూపిస్తాను. హైదరాబాద్ చందానగర్ కూకట్పల్లిలో ఈ శారీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఆలస్యం చేయకుండా చక్కగా స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. అలాగే మార్చి 24 దాకా చిన్న చిన్న ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఆఫర్స్ని కూడా మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. Thank you అబ్బులు, చీరలు బాగున్నాయి. మళ్ళీ ఆఫర్స్ చెప్తావా?
ఆఫర్సా? అదే ఎంటైర్ స్టోర్లో ఏంటంటే 60% వరకు ఆఫర్ ఉంది. అండ్ అంతేకాకుండా కాటన్ శారీస్ మీద అప్ టు 30% వరకు అండి.
స్టోర్లో ఎలాంటి చీరలు తీసుకున్నా 10,000 కొనుగోలు చేస్తే నారాయణపేట హ్యాండ్లూమ్ కాటన్ శారీ ఫ్రీ వస్తుంది. సో ఎవరు మిస్ అవ్వద్దు.
10,000 దాటి చక్కగా 20, 30 అలా మీరు పెళ్లి ఖర్చు అంతా కూడా పెళ్లికి సంబంధించిన అన్ని ఇక్కడే కొనుక్కుంటే ఎన్ని వేలు కొనుక్కుంటే అన్ని చీరలు ఫ్రీ వస్తాయి.
మన దగ్గర 300 నుంచి ఉంటాయి కదా ఆ శారీస్. సో మీరు మార్నింగ్ వచ్చేస్తే 10 గంటలకి పట్టు చీరలు తీసుకోవచ్చు, పెట్టుబడి చీరలు తీసుకోవచ్చు. ఏ బ్రాంచ్కైనా విజిట్ చేయండి.
ఇప్పటికీ కూడా చాలామంది శతమానం సిల్క్స్లోనే మరి సెంటిమెంట్ అనాలో లేకపోతే వీరు పేరు పెట్టిన ముహూర్తం అనాలో లేకపోతే వీళ్ళు రిసీవ్ చేసుకునే విధానమో తెలియదు కానీ పెళ్ళిళ్ళు వాళ్ళు మాత్రం అలా వచ్చి కొంటూనే ఉంటారండి.
అవును,
ఇప్పుడు మాత్రం ఈ 11,000 చేంజ్లో ఉన్న చీరలు మాత్రం చాలా ఈ మధ్యకాలం నేను 2-3 చోట్ల చేశాను, కానీ క్వాలిటీ చాలా డిఫరెంట్ ఉంది. ఇది నేను జెన్యున్గా చెప్తాను.
చాలా బాగున్నాయండి శారీస్.
అంటే కావాల్సిన వాళ్ళు మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, అది నేను చెప్పేది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, కాదు చాలా బాగుంది, మంచిగా వచ్చింది.
11,250 రూపీస్ అంటే మామూలు విషయం కాదు.
ఎందుకంటే వీళ్ళు స్టోర్స్కి ఎక్కువ వేస్తారు కాబట్టి మనకు మంచి ధరలో వచ్చినట్టే లెక్క. ఈ అవకాశాన్ని పెళ్ళిళ్ళు వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. మరి శతమానం సిల్క్స్ అన్ని బ్రాంచుల్లోనూ ఉంటాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా అంటే కొద్దిగా మాత్రమే ఉన్నాయి, మీరు వెంటనే పెడితే చక్కగా నచ్చినవి తీసుకోవచ్చు.
మంచిది.
Thank you so much.